కాలంలో కూడా టైటానిక్ అనేది ఒకటి ఉంది. దాదాపుగా ఆ టైటానిక్ని కొన్ని వేల కోట్లు పెట్టి, వందల కోట్లు పెట్టి దాన్ని ఓడ లోపల ఉంది. అయితే కొంతమంది ఏం చేస్తారు తెలుసా? ఐదు మంది వ్యక్తులు ఆ టైటానిక్ ఓడ సముద్రం అడుగులో ఉంది కదా, దాన్ని చూడాలా, దాన్ని ఎలాగైనా చూడాలని భావించి వారు ఒక పెద్ద సబ్మెరైన్ అనే దాన్ని తయారు చేసుకున్నారు. పెద్దది ఒక సబ్మెరైన్ దాన్ని తయారు చేసేసుకుని లోపలికి వెళ్ళిపోవాలా, మేము ఎన్ని రోజులు ఉండాలో తెలియదు. మనిషి సముద్రంలో ఎన్ని రోజులు ఉంటాడు? నీళ్ళల్లో ఇటు తలకాయ పెట్టి ఎన్ని రోజులు ఉంటారు? ఒక నిమిషం ఉంటామా మనము? ఉండలేం. అలాంటిది వీరు సబ్మెరైన్ దాన్ని తయారు, అంటే ఆక్సిజన్ దాంట్లోనే ఉంటుంది, అన్నము దాంట్లోనే ఉంటుంది, అక్కడే తినొచ్చు, ఆక్సిజన్ వస్తూ ఉంటుంది, కొన్ని రోజులకు సరిపోయేది అది. అలా పోవాలంటే ఒక్కొక్క మనిషికి 2 కోట్లు, 2 కోట్లు ఖర్చు పెట్టి టైటానిక్ ఓడ చూడడానికి వీళ్ళు వెళ్తున్నారు. కోటీశ్వర్లు వాళ్ళు, 5 మంది అంత కోట్లు సంపాదించిన వ్యక్తులు దాన్ని చూడదామని బయలుదేరారు. లోపలికి వెళ్ళిపోతున్నారు. వెళ్ళారు, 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 లోపలికి వెళ్ళిపోయారు. టైటానిక్ ఓడ కనపడింది వీళ్ళకి. ఆ చుట్టూ టైటానిక్ ఓడను చూశారో లేదో తెలియదు కానీ వీళ్ళు ఆ టైటానిక్ ఓడ చుట్టూ ఏముంది తెలుసు? మొత్తం చీకటే, గబ్బ చీకటి, చిమ్మ చీకటి, అది ఎక్కడుంటుందో కూడా తెలియదు. వీళ్ళు లోపలికి వెళ్ళిపోయారు. అన్ని న్యూస్ పేపర్లో పెట్టేశారు, ఇదిగో వెళ్తున్నారు ఆ టైటానిక్ ఓడను చూడడానికి చాలామంది, ఈ 5 మంది వెళ్తున్నారు, కోట్లు ఖర్చు పెట్టుకున్నారు, 10 కోట్లు, ఒక్కొక్కరు 2 కోట్లు అంటే 10 కోట్లు ఖర్చు పెట్టుకుని లోపలికి వెళ్తున్నారు. ఇంకా వాళ్ళు చూసి ఫోటోలు తీసుకుని బయటకు వస్తారు అనుకున్నారు, కానీ లోపలికి వెళ్ళిపోయారు. ఒకరోజు అయిపోయింది, రాలా. ఏమైపోయింది అర్థం కావట్లేదు. అక్కడ నుంచి సిగ్నల్స్ ఏం రావట్లేదు. అక్కడ నుంచి సముద్రపు అడుగు భాగంలో నుంచి సిగ్నల్స్ ఏమి రావట్లా. వారికి అర్థమైపోయింది, ఇంకా సిగ్నల్స్ రాకపోతే ఇంకేంటి అనుకోవడము. శాంతక్క సిగ్నల్స్ చూస్తున్నావా? వస్తాయిలే సిగ్నల్స్. సిగ్నల్స్ అక్కడి నుంచి అంత రావట్లా. వీళ్ళు గ్రహించుకున్నారు. మరి వాళ్ళు ఆక్సిజన్ అయిపోయిందో ఏమైపోయిందో తెలియదని కొంతమంది లోపలికి వెళ్ళిపోయారు. వెతుకుతున్నారు, జాడ వెతికారో దొరకట్లా. అయితే తర్వాత కొన్ని గంటల తర్వాత వారిని చూశారు. అయితే వాళ్ళు ఏమైపోయిందో స్ట్రక్ అయిపోయి నీలుక్కొని చచ్చిపోయినారు వాళ్ళు 5 మంది.
చావును కొని తెచ్చుకోవడానికి ఎన్ని కోట్లు పెట్టారు? బ్రతికించుకోవడానికి కోట్లు పెట్టుకున్న వాళ్ళని చూసినాం, కానీ మనము చావును కొని తెచ్చుకొని 2 కోట్లు పెట్టుకొని వెళ్ళి చచ్చిపోయినారు వాళ్ళు, కోటీశ్వర్లు వాళ్ళు. గమనించండి, మానవుని యొక్క జీవితము ఎంత దారుణంగా ఉంటుందో, ఏం జరుగుతుందో అర్థం కాదు. అనుకున్నారు వాళ్ళు, మేము చూసి సంతోషించి వద్దాం అనుకున్నారు. ఆ 2 కోట్లు పెట్టి ఎంతమందికి సాయం చేయొచ్చు? అవసరమా చూడడం? ఆడ అప్పటికే చాలామంది వెళ్ళి చనిపోయినారు. టైటానిక్ ఓడను చూడడానికి వెళ్ళి చాలామంది వెళ్ళి అక్కడ చనిపోయినారు. కానీ వీళ్ళు వెళ్ళి అక్కడ ఏదో చేద్దామని చూద్దామని వెళ్ళారు, కానీ మరణం వీళ్ళని కబలించి వేసింది, కబలించి వేసింది మరణం. ఆ సొదొమ గొమొర్రా పట్టణాల్లో కూడా ప్రజలు ఎలాంటి వారంటే పాపములో కూరకపోయిన వ్యక్తులు వాళ్ళు. పాపములో ఉండి డబ్బు విస్తారంగా ఉండి దేవుని భయము లేక పరిగెడుతూ జీవించిన వ్యక్తుల జీవితాలలో దేవుడు అవకాశం ఇచ్చాడు, కానీ అవకాశం సద్వినియోగం చేసుకోలే. అందుకే ఆయన ఆకాశం నుండి అగ్ని కురిపించాడు. ఆకాశం నుండి అగ్ని కురిపించగానే వాళ్ళందరూ మొత్తం పిల్ల కాదు, చిన్నోళ్ళు కాదు, పెద్దలు కాదు, అందరూ చచ్చిపోయినారు. పిల్ల జాడ తల్లికి లేక, తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ తల్లికి లేక, తల్లి జాడ పిల్లకు లేక, చెట్టుకొక్కరై పుట్టకొక్కరై అనాథలై అరచే రోజు, చెట్టుకొక్కరై పుట్టకొక్కరై అనాథలై అరచే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, ఏడేళ్ళ శ్రమల రోజు, పాపులంతా అరచే రోజు, అదే అదే ఆ రోజు. ఆ రోజు సొదొమ గొమొర్రా పట్టణాల్లో కూడా పిల్లజాడ తల్లి లేక పైనుంచి అగ్ని కురిపించబడుతుంటే మొత్తం చనిపోయినారు. ఆయన ఎవరంటే దహించు అగ్ని అయిన దేవుడు.
మనుషులకు సమయం ఇచ్చాడు, మనుషులను రక్షించుకోవడానికి సమయం ఇచ్చాడు, ప్రాణం పెట్టాడు, ఎంతో త్యాగం చేశాడు. ఆ దినాల్లో దేవాదేవుడు, ఆ యెహోవా దేవుడు ఏదైనా తోటలో కలగజేసి అంత ఒక మంచి సృష్టిని తయారు చేస్తే ప్రజలు పాపములు జీవించి మాకేమీ లేదు, మాకేం అవసరం లేదు, మాకు ఏమి కొరత అని చెప్పేసి పాపములు జీవించడం వలన వారి మీద అగ్నిని దింపడం జరిగింది. తిరుగుబాటు వలన, పాపం వలన అగ్ని కుమ్మరించబడింది. ఆయన ఎవరంటే దహించి దేవుడు, దహించు అగ్ని అయిన దేవుడు. ఒక పక్క ప్రజలను ప్రేమిస్తూనే ఉన్నాడు, ఆదరిస్తూనే ఉన్నాడు, దహించి అగ్ని అయిన దేవుడు ఆయన. ఈరోజు నీ మీదికి నా మీదికి దహించు అగ్ని అయిన దేవుడు ఇంకా కురిపించట్లేదు. కారణం ఏంటంటే దేవుడు ప్రేమిస్తున్నాడు కాబట్టే. దేవుడు ప్రేమిస్తున్నాడు కాబట్టి ఇంకా కురిపించాల అగ్నిని. ఇంకా ఆయన ఏమాత్రం అగ్నిని కురిపించలేకపోతా ఉన్నాడు. ఎందుకంటే ప్రేమిస్తూనే ఉన్నాడు ఆయన. ఇంకా నా ప్రజలు రక్షించబడతారు, మారు మనసు పొందుతారని. ఎన్నిసార్లు గద్దించినా మాట వినని వాడు ఏమైపోతాడు? తిరుగు లేకుండా నశించిపోతాడు హఠాత్తుగా. ఎన్నిసార్లు గద్దించినా మాట వినని వాడు తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం అవుతాడంట. ఎన్నిసార్లు గద్దించినా కూడా యేసుప్రభు నమ్ముకోమ్మా, యేసుప్రభు నమ్ముకోయ్యా, యేసుప్రభు దగ్గర రా, పాపాలు ఒప్పుకో, పరిశుద్ధపరచబడు అని చెబుతూ ఉంటే ఇంకా నమ్ముకోకపోతే నశించిపోక ఏమైపోతాయి? నశించిపోతూ ఉంటాయి. జ్ఞాపకం చేసుకోండి, దేవాతి దేవుడు నిన్ను క్షమించాడు, రక్షించాడు, కాపాడంటే దహించు అగ్ని అయిన దేవుడు ప్రేమిస్తానే ఉన్నాడు. ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు. చూడండి, రెండోదిగా ఆయన ఇంకొక వ్యక్తుల మీద ఆయన అగ్నిని కుమ్మరిస్తూ వచ్చాడు. చూద్దాం, సంఖ్యాకాండం 16వ అధ్యాయము 35వ వచనం. సంఖ్యాకాండం 16:35. మరియు యెహోవా యొద్ద నుండి, ఈ మాట జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి ఈ పదాన్ని, యెహోవా యొద్ద నుండి అగ్ని బయలుదేరి ధూపార్పణము తెచ్చిన ఆ 250 మందిని కాల్చివేసెను. చూడండి, ఎక్కడి నుంచి వచ్చిందంటే యెహోవా దేవుని అగ్ని? యెహోవా యొద్ద నుండి అగ్ని వచ్చింది. 250 మంది సమాజంగా ఉన్నారు, మోషేకు విరుద్ధంగా తిరగబడ్డారు. నువ్వేనా గొప్పోడివి, నువ్వేనా సేవ చేసేది, నువ్వేనా మాకు చెప్పేది, మేము చెప్పలేమా అని తిరగబడ్డారు. తిరగబడిన తర్వాత ఎక్కడి నుంచి అగ్ని వచ్చిందంటే ఆకాశము నుండి అగ్ని దిగొచ్చేసింది. దిగొచ్చి ధూపార్పణ చేత పట్టుకు వేరొక అగ్నిని వారు తీసుకు చప్పించారు. 250 మంది మొత్తం కాల్చివేయబడ్డారు ఆ రోజు. అబ్బా, ఎంత ఘోరమో చూడండి, ఎంత ఘోరమో చూడండి, దారుణమైన పరిస్థితి.
250 మంది మాడిపోయినారు. యెహోవా యొద్ద నుండి అగ్ని వచ్చింది. అవకాశం ఇచ్చాడు దేవుడు, సరిచేసుకుంటారేమో, సరిదిద్దుకుంటారేమో అని అవకాశం వస్తే ఆ అవకాశాన్ని సరిదిద్దుకోలేని పరిస్థితి కనబడతా ఉంది. యెహోవా దేవుని యొద్ద నుండి అగ్ని బయలుదేరి వారిని చంపుతా వచ్చింది. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో కూడా ఇంకా మనం వ్యతిరేకంగా జీవిస్తున్నా కూడా ఎందుకు దేవుని అగ్ని రాలేదంటే ఆయన సహిస్తానే ఉన్నాడు. ఆరాధించాలి దేవుణ్ణి. ప్రభువా, నీవు దహించే అగ్ని అయిన దేవుడు. ఆ రోజు సొదొమ గొమొర్రా ప్రజలు పాపం చేసినప్పుడు వారి మీద తక్షణమే అగ్ని వచ్చేసింది, చంపేశావు. 250 మంది ప్రజలు దేవుని సేవకుడైన మోషేకు వ్యతిరేకంగా జీవించినప్పుడు, వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు ఎంబటే 250 మందిని కాల్చివేశావు. మేము ఎన్నో సందర్భాల్లో నీకు వ్యతిరేకంగా చేస్తున్నాం, నీ దేవుని సేవకులకు వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతున్నాం, అయినా కూడా మమ్మల్ని చంపక ఇలానే కాపాడుతూ వచ్చావు. నిన్ను కీర్తిస్తున్నామయ్యా, నిన్ను ఆరాధిస్తున్నాం అని దేవుణ్ణి ఆరాధించి కీర్తించాలి. ఎంత గొప్ప దేవుడు చూడండి. దహించైన దేవుడు దహించకుండా ఉన్నాడంటే కారణం ఏంటో తెలుసా? చూడండి, ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయం 31వ వచనం. 4వ అధ్యాయం 31వ వచనం. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు. చూడండి, ఏ దేవుడు అండినా? ఏ దేవుడు సురేషు? మొట్టమొదటిగా దహించు అగ్ని, దహించు అగ్ని అయిన దేవుడు ఎందుకు మనల్ని కాపాడుతున్నాడు? కారణం ఏంటి? ఏ దేవుడైనా? కానీ కనికరము గల దేవుడు మానవ రూపము దాల్చేను. కనికరము గల దేవుడు మానవ రూపము దాల్చేను. కనికరం గల దేవుడు మానవుని రూపం ధరించి మనుషులందరి కొరకు చేతులలో శీలలు, కాళ్ళలో శీలలు, తలలో మొలకీటము, రక్తమంతా కార్చి ఆయన ప్రాణం పెట్టిన దేవా దేవుడు. కనికరం గల దేవుడు ఆయన, కనికరించిన దేవుడు. ఎందుకు మనల్ని కాపాడుతూ ఇంత తప్పులు చేస్తున్నా, ఎందుకు రక్షించబడి మారు మనసు పొంది బలలో బాప్తిసం పొంది అన్నీ చేస్తున్నా కూడా దేవుడు కనికరిస్తున్నాడంటే ఆయన మనల్ని కనికరించి ప్రేమిస్తున్నాడు. లేకపోతే సొదొమ గొమొర్రా పట్టణంలాగా ఈ 250 మంది ప్రజల్లా కాల్చి వేయబడితే మనకు ఏమి దిక్కుండేది కాదు. చూడండి, ఆకాశం నుండి మొన్నటి వరకు 48 డిగ్రీల ఎండకే తట్టుకోలేకపోయినా అబ్బా ఈ ఎండలు వద్దయ్యా అనుకున్నాం. మరలా ఏం చేశాడు దేవుడు? మరలా చల్లగా ఇచ్చాడు. చూడండి, ఇప్పుడు చల్లదనం ఉందా లేదా?
ఇప్పుడు చల్లగా ఉంది, చల్లగా ఉండి పనులు చేసుకోవడానికి వీలుగా ఉంది. ఎంత ప్రేమ గలవాడండి దేవుడు, ఎంత జాలి. ఇంత పాపం చేస్తున్న ప్రజలు నిజమైన దేవుణ్ణి అంగీకరించకపోయినా, సృష్టికర్తను తెలుసుకోకపోయినా, రక్తం కార్చి ప్రాణం పెట్టిన ఆ Jesus Christ ప్రభువారి గురించి తెలుసుకోలేకపోయినా కూడా ఆయన ఇంకా ప్రేమిస్తున్నాడు. ఎంత ప్రేమ, ఎంత కనికరం, ఆయన ఎంత కనికరిస్తూ ఉన్నాడు చూడండి, ఎంత కనికరం. ఆయన కనికరాన్ని మనము వదిలిపెట్టుకోకూడదు. ఆయన కనికరించాడని చెప్పేసి తప్పు చేయకూడదు. దహించి ఎప్పుడు వస్తుందో తెలియదు, కోపము కాల్చివేస్తాడు. కాబట్టి ఆయన కనికరాన్ని బట్టి ప్రభువా, నీవు దహించు అగ్ని అయిన దేవుడై ఉండి కూడా నేను ఎన్ని పొరపాటు చేస్తున్నా, ఎన్ని తప్పులు చేస్తున్నా కూడా మరలా క్షమించి రక్షించి మరలా కాపాడుతూ ఉన్నావు, నీ కనికరం చూపించావు, స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువా అని దేవుణ్ణి ఆరాధించి కీర్తించాలి. ఆయన కనికరం గొప్పది. అయితే రాబోయే దినాల్లో ఉంది, రాబోయే దినాల్లో దేవుడు మరలా భూమి మీద అగ్నిని కురిపించబోతున్నాడు. మరలా అగ్ని కురవబోతుంది భూమి మీద. ఎంతవరకు ప్రేమించాడో ప్రేమించాడు, చేతులు జాపి పిలుస్తూ ఉన్నాడు, రండి నా యొద్దకు రండి, రండి నా యొద్దకు రండి అని దేవుడు పిలుస్తూ ఉంటే ప్రజలందరూ వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రజలందరూ దేవునికి దూరంగా వెళ్ళిపోతూ ఉన్నారు, దేవునికి దూరంగా నశించిపోతూ ఉన్నారు. అయినా కూడా దేవుని అంగీకరించలేకపోతున్నా కూడా సమయం ఇస్తా ఉన్నాడు ఆయన. ఇదిగో ఈరోజు ఈ కుమారుడు మారు మనసు పొందుతాడు, ఇదిగో ఈరోజు ఈ కుమార్తె మారు మనసు పొందుతుంది, ఇదిగో ఈ బిడ్డ మారు మనసు పొందుతాడు, ఈ వ్యక్తి రక్షించబడతాడని ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు, కరుణిస్తా ఉన్నాడు, ఆదరిస్తానే ఉన్నాడు. ఇంకా మనం గ్రహించలేకపోతే ఎలా అని దేవుడు కోరు. కాబట్టి మనలో ఉన్న ఆ యొక్క పాపమును బట్టి ఆయన క్షమించి వేశాడు, క్షమించి ఎదురు చూస్తూనే ఉన్నాడు. కాల్చి వేయకుండా, దహించు అగ్ని అయిన దేవుడై ఉండి కూడా కాల్చేయకుండా ఉన్నాడు. అందుకే మోషే దినాల్లో కూడా యెహోవా దేవుణ్ణి మోషే డైరెక్ట్గా చూడలే. ఎలా చూశాడు ఆయన? అసలు ఆయన చూడడానికి లేదాడా? దేవుడంటే ఆకాశము నుండి భూమి మీదకి ఒక కొండ మీదకి వచ్చాడు, సీనాయి కొండ మీదకి వచ్చాడంట.